Hi, hello, నమస్తే. My name is Ganesh. Welcome back to our channel kathanveshi. మొదటిగా అందరికీ విశ్వవసు నామ సంవత్సరాది శుభాకాంక్షలు. ఉగాది ఇది మన పండుగ, మన తెలుగింటి పండుగ. భారతదేశంలో ఎన్నో రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నవి. కానీ మనము మాత్రమే ఈ పండుగను జరుపుకుంటాం. మనతో పాటు కర్ణాటక ప్రజలు కూడా ఈ పండుగను సెలబ్రేట్ చేసుకుంటారు. ఉగాది యుగము ప్లస్ ఆది. ఈ విశ్వాన్ని నిర్మించిన బ్రహ్మదేవుడు యుగాన్ని ప్రారంభించిన రోజుగా ఈ ఉగాదిని మనం సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాము. ఈ ఉగాదిని సంవత్సరాది లేదా రెన్యువల్ డే అని కూడా పిలుస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం ఒక కొత్త పేరుతో మనం ఈ ఉగాదిని జరుపుకుంటా ఉంటాము. ఈ అరవై పేర్లు గల నామచక్రాలు ఎలా ఏర్పడినదో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకనాడు శ్రీ మహావిష్ణువు నారద మునీంద్రులు మాటల సందర్భంలో, స్వామి, మీ మాయ నా ముందు పనిచేయదు, కావాలంటే పరీక్షించండి అని గర్వంతో పలికెను. సరే, నీ కోరిక నేనెందుకు కాదనాలి అని చెప్పి శ్రీ మహావిష్ణువు నారద మునీంద్రుల వద్దకు వచ్చి ఒక చిటిక వేసెను. మరుక్షణం చుట్టూ ఉన్న ప్రపంచం మాయమై నారద మునీంద్రులు ఒక అరణ్యంలో కళ్ళు తెరిచారు. కళ్ళు తెరిచిన తర్వాత పక్కనే ఉన్న కోనేరులో స్నానం చేసి బయటకు వచ్చారు. అటుగా వెళుతున్న రాజు తనను మోహించి, ఓ సుందరి, నేను నిన్ను గాంధర్వ వివాహం చేసుకుంటాను, అంగీకరిస్తావా అని అడిగారు. అప్పుడు తెలుస్తుంది నారద మునేంద్రులు స్త్రీగా మారిపోయారని. విష్ణుమాయలో ఉన్న నారద మునేంద్రులు తాను నిజంగానే స్త్రీ అని భావించి ఆ రాజుని వివాహం చేసుకున్నారు. తర్వాత అరవై మంది పిల్లలకు జన్మనిచ్చారు. ఒకనాడు వారి రాజ్యంలో అతి భయంకరమైన యుద్ధం చెయ్యాల్సిన పరిస్థితి ఏర్పడినది. అరవై రోజులు భీకరంగా యుద్ధం జరిగింది. రోజుకొక కొడుకు చొప్పున అరవై మంది పుత్రులను కోల్పోయారు. తర్వాతి రోజు తన భర్తని కూడా కోల్పోయారు. ఈ బాధను భరాయించలేక అరణ్యంలో తిరుగుతూ రోదిస్తూ ఉండగా అటువైపు వచ్చిన శ్రీ మహావిష్ణువు తన వద్దకు వచ్చి, ఏం నారదా, ఇంకా నా మాయ నుంచి మీరు బయటికి రావాలనిపించట్లేదా మీకు అని పలకగా నారద మునీంద్రులు ఆ మాయ నుంచి బయటపడినారు. ఓం నమో నారాయణాయ నమః. నన్ను క్షమించండి నారాయణ, నా గర్వంతో నేను మీ విష్ణు శక్తినే ప్రశ్నించాను, నా తప్పుకి ప్రాయశ్చిత్తం లేదు అని శ్రీ మహావిష్ణువు కాళ్ల మీద నారద మునీంద్రుడు పడి రోదిస్తున్నారు. నారాయణుడు, నారద, నీ తప్పును నువ్వు గ్రహించావు, అది సరిపోతుంది. అయినా పశ్చాత్తాపానికి మించిన శిక్ష ఏమి ఉంటుంది? ఇదంతా నా మాయ అయినా నీవు అరవై మంది పిల్లల మరణాన్ని అనుభవించావు. కావున నేను నిన్ను ఏం శిక్షించదలుచుకోలేదు. నీకొక వరాన్ని ఇస్తాను.
నువ్వు అనుభవించిన పుత్రశోకానికి కానుకగా నీ పుత్రుల పేర్లు చిరకాలం సంవత్సర నామచక్రంగా వర్ధిల్లుతుంది. అదండి ఈ అరవై పేర్లు గల నామచక్రం వెనకాల ఉన్న కథ. అంతేకాదు, మన ఉగాది పచ్చడికి కూడా ఒక విశిష్టత ఉంది. మన ఉగాది పచ్చడిని షడ్రుచోపేతంగా తయారు చేస్తారు. అంటే ఆరు రుచులు మన పచ్చడిలో ఉంటాయి. దానికి కారణం సంవత్సరాది నాడు ఈ ఆరు రుచులను అంటే ఆరు అనుభూతులను మనం పొందాలి అని. ఎందుకంటే ఈ సంవత్సరానికి ప్రతిబింబం. నా దృష్టిలో పండుగ అంటే పాత జ్ఞాపకాలను స్మరించుకోవటం, సామూహిక ఆనందాన్ని వ్యక్తపరచడం, బంధువులతో బంధాలని బలోపేతం చేసుకోవటం. మరొక్కసారి విశ్వవసునామ సంవత్సరాది శుభాకాంక్షలు. జై హింద్, జై భారత్.